Welcome back to our channel అండి. <laughs> మళ్ళీ వీడియో పోస్ట్ చేసిందని అనుకోకండి. యాక్చువల్గా నన్ను అందరూ అంటూ ఉంటారండి, ఎప్పుడు పుస్తకాలైనా అప్పుడప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చెయ్యి, ఎప్పుడు టెన్షన్ పడుతూ ఉంటావు, కొంచెం కూల్గా ఫ్యామిలీతో సరదాగా గడుపు అని చెప్పేసి అంటూ ఉంటారు. మీకు తెలియదు కదా నేను ఇంట్లో ఎట్లా ఉంటానని చెప్పేసి. ఏదో స్టడీ వ్లాగ్స్లో, స్టడీ వీడియోస్లో చెప్పడం వల్ల మీరు నన్ను ఇంక అట్లనే ఫిక్స్ అయిపోయినరు, అంటే పుస్తకాల పురుగు అట్లా ఫీల్ అయిపోతున్నారు మీరు. అయితే ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అంటూ ఉంటారనమాట, అక్క మీరు సాటర్డే సండే అంత బిజీగా ఎందుకుంటారు, నార్మల్గా అన్ని పనులు అందరికీ హౌస్ వైఫ్స్కి ఉండే పనులే కదా, అంత బిజీ ఎందుకుంటారు మీరు, మిగతా వాళ్ళందరూ సాటర్డే సండే కూడా వీడియోస్ పోస్ట్ చేస్తారు, మీరు ఎందుకు చేయరు అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. నేను ఎప్పుడు చెప్తా ఉంటానండి, సాటర్డే సండే కంప్లీట్గా నేను ఫ్యామిలీకే ఇస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటాను కదా. ఈరోజు జస్ట్ షూట్ చేయాలనిపించింది, మీకు చూపించాలని అనిపించింది అనమాట. నార్మల్గా సోమవారం నుంచి శుక్రవారం వరకు ఎప్పుడో పొద్దున బాక్స్లో వండిన అన్నం వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నం తింటారు. జస్ట్ ఒక్క పూట తింటారనమాట. అందరం కలిసి ఒక్క పూట కూడా తినము. ఇంకా నేను మా హస్బెండ్ నైట్ ఒక పూట తింటాము. అప్పుడప్పుడు ఇంకా ఆయన లేటుగా వస్తే అది కూడా కుదరదు. కాబట్టి సాటర్డే సండే అందరం కలిసి 3 పూటల భోజనం చేయాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటాను అనమాట. సో అప్పుడు కూడా వీళ్ళకి ఎవరెవరికి ఏమేమి వంటకాలు అంటే ఇష్టమో అవన్నీ ఖచ్చితంగా ఇష్టంగా వండి పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం అండి. అండ్ అందులోనూ హెల్తీగా, అంటే అన్నెసరీగా ఏది పడితే చెయ్యను అనమాట, హెల్తీ ఐటమ్సే చేస్తాను. ఇంకా ఈరోజు వచ్చేసి వాళ్ళ శనివారం కదా, శనివారం అంటే ఫుల్ వెజ్ డే, సండే అంటేనేమో full non veg day. So ఇంకా సాటర్డే రోజు ఇంకా రాజ్మా కర్రీ విత్ చపాతీ అయితే చేశాను. నార్మల్గా రాజ్మా కర్రీ అంటే అందరికీ తెలుసు కదండి, ఫుల్ ఐరన్ కంటెంట్ ఉంటుంది అనమాట రాజ్మాలో. సో ఇంకా పిల్లలకి అయినా మనకైనా చాలా మంచిది అనమాట. అట్లీస్ట్ వీక్లో వన్స్ తీసుకోవడం బెటర్ అనమాట. సో ఇది పంజాబ్లో చాలా ఎక్కువ వాడతారనమాట ఇది. సో ఇంకా అట్లీస్ట్ ఇంకా పిల్లలకు ఒక వీక్లీ వన్స్ అయినా పెట్టాలని చెప్పేసి డిసైడ్ అయినాను అనమాట. ఇంకా అట్లనే మా చిన్న పాప ఎప్పుడూ ఇది ఎల్లో కలర్ చపాతీలు చెయ్యమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎక్కడన్నా షార్ట్ వీడియోస్లో కానీ అట్లా ఎప్పుడన్నా చూసిందనుకోండి అడుగుతుంది. ఇంకా ఈ శనివారం మా చిన్న పాపకు నచ్చింది ఆ స్వీట్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. నార్మల్గా అందరు భక్ష్యాలు అంటేనేమో మైదా పిండి ఇట్లా వాడుతూ ఉంటారు కదా, సో నేనైతే చపాతీ పిండితోటే చేస్తాను అనమాట. ఎప్పుడో ఒక్కసారి అట్లా చేస్తాను మైదా పిండితోటి. అయితే నేను అంటే వెరైటీగా ఎట్లా చేసిన అంటే కందగడ్డతోటి చేశాను. ఇంకా ఈ సీజన్లో కందగడ్డలు ఎక్కువ వస్తాయి కదండి, ఒక్కొక్కరు కందగడ్డ అంటారు, కొందరైతే చిలగడ దుంపలు అంటారు, మేమైతే కందగడ్డనే అంటాము. కొందరు బొబ్బట్టు అంటారు, మేమేమో భక్ష్యాలు అంటాము. సో ఇంకా మొత్తానికి తినేసినాము. తినేసిన తర్వాత ఇంకా స్వీట్ అయితే చేద్దాము, రేపటికి కూడా ఉంటుంది కదా, రేపు కూడా తింటారు కదా వీళ్ళు సాయంత్రం అని చెప్పేసి. సండే రోజు మాత్రం మంచిగా నాన్ వెజ్ తినేసి మధ్యాహ్నం ఏదో ఒక మూవీ చూస్తూ అట్లా పడుకుంటాం అనమాట. అట్లా ఫ్యామిలీ అందరం ఇట్లా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. సాటర్డే సండే అంటే నాకు ఇంకా ఫుల్ ఫ్యామిలీ డే అనమాట. సో జస్ట్ నేను మీకు చూపించడం కోసం, అంటే నేను సాటర్డే సండే ఎంత బిజీగా ఉంటాను అని చెప్పేసి మీకు చూపించడం కోసమే చిన్న వ్లాగ్ అనమాట. కందగడ్డ భక్ష్యాలు. ఇక్కడ మా చిన్న పాప చూడండి, తన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, యూట్యూబ్లో చూసిందంట, అట్లా కాదు ఇట్లా చెయ్యమ్మా అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ నేను చపాతీ వాడినాను, సో ఇక్కడ మైదా వాడలేదు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కొంచెం లైట్గా పసుపు వేసిందండి మా పాప, ఎల్లో కలర్ అనేది అందుకే అనమాట. అండ్ ఇక్కడ నేను బెల్లం వాడినా అనమాట. కొంతమంది కందగడ్డ భక్ష్యాలకి షుగర్ వాడతారు, కానీ నేను షుగర్ వాడను అనమాట, బెల్లమే వాడతాను. వీక్లీ వన్స్ ఏదో ఒక స్వీట్ బెల్లంతో ఉన్నది చేస్తాను అనమాట. సో ఫైనల్లీ కందగడ్డ భక్ష్యాలు రెడీ అయిపోయినాయి. సో ఇట్లుంటానండి నేను. మీరేదో నన్ను ఏదో నార్మల్గా చూసేసి ఇంకెప్పుడు చదువుకే అంకితమైందని చెప్పేసి మీరు అనుకుంటారు కదా, కాదు. నేను సాటర్డే సండే ఫుల్ టైం మొత్తం ఫ్యామిలీకే ఇస్తాను అనమాట. అట్లండి మిగతా రోజులు అట్లా కాదు, మొత్తం ప్రతిరోజు ఫ్యామిలీకే ఇస్తాను హయ్యెస్ట్ ప్రియారిటీ. సో అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you అండి. Thank you so much for watching this video. Bye bye.